ఆదోనిలో వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరువ జయంతి కార్యక్రమం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఘనంగా వేడుకలు జరిగాయి. బ్లడ్ డొనేషన్తో పాటు ఏరియా హాస్పిటల్లో, మహిళా హాస్పిటల్లో బ్రెడ్లు, పండ్లు పంచడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీగా వెళ్లి రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలనేసి నివాళులర్పించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్, జిల్లా ఉపాధ్యక్షుడు చంద్రకాంత్ రెడ్డి, పట్ట అధ్యక్షుడు బి దేవ, జిల్లా మహిళా అధ్యక్షురాలు శశికళలు మాట్లాడుతూ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు పేదల పక్షాన నిలబడి ఉచిత వైద్యం, ఫీజు రియంబర్స్మెంట్, పేదలకు రూపాయి కిలో బియ్యం, ఇల్లు లేని పేదలందరూ కూడా ఇల్లు కట్టించి జలయజ్ఞంతో ప్రాజెక్టులు, అలాగే అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు తీసుకురావడం జరిగింది. మరి ఆయన కుమారుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి బాటలోనే నడుస్తూ పది అడుగుల ముందుకు వేస్తూ నవరత్నాలనే సంక్షేమ పథకాల ద్వారా ప్రతి పేదలకు అందే విధంగా దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా ప్రజలకు అందించిన ఘనుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని చూస్తున్నాం. రాష్ట్రంలో మహిళలకు భద్రత లేదు, పేదల ఆస్తులకు భద్రత లేదు, పేదల ప్రాణాలకు భద్రత లేదు. అబద్ధాల హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వానికి కోర్టులు చెంప దెబ్బలు కొట్టిన ఈ కూటమి ప్రభుత్వానికి చీమకుట్టినట్టు కూడా లేదు. కావున మనమందరం కూడా ప్రజల పక్షాన నిలబడి ప్రజల అందాల్సిన సంక్షేమ పథకాలు అందే విధంగా పోరాటాలు చేయాలని అన్నారు. పేదలకు మంచి జరగాలంటే మన రాష్ట్రంలో మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మన నియోజకవర్గంలో సాయి ప్రసాద్ రెడ్డి గారు ని గెలిపించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ లోకేశ్వరి, మున్సిపల్ బూతు విభాగపు అధ్యక్షుడు చలపతి, ఎస్సీ సెల్ టౌన్ అధ్యక్షులు Esobu Narsimlu, Venkateswara Reddy, Srilakshmi town vice president Nari Chandrasekhar, ప్రధాన కార్యదర్శి తాయన్న గంగాధర్, నాగరాజ్, ఎల్లప్ప బాబా, లక్ష్మన్న, చిన్న వీరప్ప, మళ్లీ భీమా, జాలమంచి శాంతా రామకృష్ణ, ఎం అశోక్, అందుబష, హరి సందీప్, కిషోర్, ప్రచార అధ్యక్షుడు రామకృష్ణదానం, సోమలింగరాయుడు, మండల యూత్ అధ్యక్షుడు నల్లారెడ్డి అశోక్, ఇక్బాల్ ముని, రామంజీ, కిషోర్, వెంకటేశులు, పూర్ణసన్ని, అనిల్, యాసిన్, వేణు, హనుమంతు, సుధాకర్, బాబు కామప్పగుండ, చిన్న నాగరాజు, లక్ష్మణ, షీను శేషు, రామకృష్ణ, నాగతిక్కన్న, భవాని, దుర్గాప, ఆబూబక్కర్, మాధవ్, బాలు, రామకృష్ణ, సోమనాథ్, ఉచిరప్ప, తదితరులు పాల్గొన్నారు. Nine T V news reporter Basheer.
Tie అయితేనేమి, డ్రెస్ అయితేనేమి, బ్యాగ్ అయితేనేమి, అదే విధంగా ఆ పిల్లల్ని చదవడానికి ప్రోత్సహించడానికి అమ్మఒడి ఇచ్చి, తల్లుల్ని కూడా చేయూత ఇచ్చి, ప్రతి ఒక్క పథకాల్లో నేను ఉన్నాను, నేను ఉన్నాను అని ప్రతి ఒక్క మహిళలకు కానీ విద్యార్థులకు కానీ చెప్పి ఈరోజు నేనున్నానని ధైర్యం ఇచ్చినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పొచ్చు. తండ్రికి మించిన తనయుడుగా ఈరోజు రాష్ట్రంలో మనం అందరూ చూస్తున్నాం. ఎక్కడికి పోయినా కూడా జనసంద్రహం, ఎక్కడ పోయినా కూడా జనసంద్రహం, ఎక్కడ పోయినా అడ్డంకులు. అంటే ఒక రైతుని మాట్లాడడానికి బయటికి వచ్చే కూడా పర్మిషన్ తీసుకోవాలా. రైతును మాట్లాడడానికి వచ్చినప్పుడు, మళ్ళీ మిర్చి రైతులకు పోయినప్పుడు, అదేవిధంగా పొగాకు రైతులు మాట్లాడించడానికి పోయినప్పుడు, అదేవిధంగా లాస్ట్కి మొన్న మొన్న మనం చూసాం ఇక్కడ సత్తెనపల్లెలోన కిలోమీటర్కి ఒక బ్యారిగేట్, కిలోమీటర్కి ఒక బ్యారిగేట్. జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్ని ఇబ్బందులు పాలు చేస్తున్నారు. కానీ ఎంతమంది ఎన్ని ఇబ్బంది పాలు చేసినా జగనన్నకి ఆయుధం మన కార్యకర్తలు ఉన్నాం. అదేవిధంగా భగవంతుని ఆశీస్సులతో పాటు మరి దివంగత రాజశేఖర్ రెడ్డి గారి ఆశీస్సులు నిండుగా నిండుగా ఉన్నాయి. కాబట్టి ఈ వీళ్ళ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం పోయి మనకి రెడ్ బుక్ రాజ్యాంగం పోయి మరి అంబేద్కర్ రాజ్యాంగం రావాలంటే మరొక్కసారి మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి తనయుణ్ణి వైఎస్ జగనన్న గారిని మరి ముందుకు మళ్ళీ సీఎం చేసుకోవాలంటే మనమందరము పగులు రాత్రి కష్టపడి ఈ తాటాకు చప్పళ్ళకి ఎవరికి మేము బెదరము బెదరము అని చెప్పేసి ఈ రోజుతో మనం కంకణ బద్దులవుదాం. జగనన్నని మళ్ళీ ఒక్కసారి సీఎం చేసుకుందాం. S C, S T, B C, minority minority వాళ్ళని కూడా ప్రతి ఒక్కరిని ముందడుగు వేస్తామని ఈ సందర్భంగా చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్, జోహార్.